తమిళ నటుడు పృథ్వీ సుకుమారన్పై ఫైర్ అవుతున్న రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పృథ్వీ సుకుమారన్ అలాగే రాజమౌళిల గురించి మనందరికీ తెలిసిందే. అయితే న్యూ ప్రాజెక్ట్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో మరి పృథ్వీ సుకుమారన్ కూడా నటిస్తున్నాడని రీసెంట్గా అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే అది రాజమౌళి చెప్పాడా ఏంటి అనేది తెలియదు, కానీ మొత్తానికైతే పృథ్వీ సుకుమారన్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో సూపర్ స్టార్ మహేష్ బాబుతో నటిస్తున్నాడన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా ఒడిశాలో కోరాపూర్లో మరియు షూటింగ్ ముగించుకున్నామని చెప్పి అధికారికంగా కూడా ప్రకటించారు రాజమౌళి. కానీ దాంట్లో మహేష్ బాబుతో పాటు పృథ్వీ సుకుమారన్ ఫోటో మాత్రం రివీల్ చేయలేదు. Only super star Mahesh Babu పక్కన డిప్యూటీ సీఎం వాళ్ళందరూ ఉన్నారే తప్ప సుకుమారన్ అయితే లేడు. అయితే సుకుమారన్ రీసెంట్గా మరి సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకొస్తూ సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో దాదాపుగా సంవత్సరం నుంచి షూటింగ్లో పాల్గొంటున్నాను. సంవత్సరమే కాదు, ఇంకో మాట చెప్పాలంటే సంవత్సరానికి ఎక్కువే అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఎప్పుడైతే ఈ మాటలు విన్నారో రాజమౌళి అప్పటి నుంచే మరి పృథ్వీ సుకుమారన్పై కొంచెం కోపడ్డట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏదైనా మీడియా ముందు చెప్పాలనుకుంటే నేను చెప్తాను, మీరెవ్వరు కూడా అధికారికంగా ప్రకటించొద్దు అంటూ కూడా చాలా చాలా నియమ నిబంధనలు తీసుకుంటున్నప్పటికీ కూడా మీరు ఇలా చేస్తే ఎలా అంటూ కూడా పృథ్వీ సుకుమారన్పై ఫైర్ అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.